మా ఇష్టం, మా ప్రేమ, మా ప్రేమ అన్నారు. రిజిస్ట్రార్ ఆఫీస్కి రెండు సంతకాలు చేసుకున్నారు వాళ్ళు. భృగు మహర్షి భార్య చిలక్క చెప్పినట్టు వంద సార్లు చెప్పారు, ఈశ్వరుడు, విష్ణుమూర్తి, బ్రహ్మ ఎంత చెప్పినా వీళ్ళ. పైగా ఆవిడ కోవర్టు చేసుకున్నది మొదలు ఆవిడ ఏమిటంటే దేవతల సమాచారం రాక్షసులకు అందిస్తుంది బట్టికెళ్ళి. దేవతలు వెళ్ళి విష్ణుమూర్తితో మొత్తుకుంటే ఒళ్ళు మండి ఇంటికి అతిథిగా వచ్చి ఒక దెబ్బ వేసేసాడు ఆయన. భృగు మహర్షి వెంటనే శపించాడు, నీకు శత్రువు కావచ్చు, దేవతలకు శత్రువు కావచ్చు, నేను అనన్యంగా ప్రేమించాను నా భార్యని, నా భార్యను చంపావు కాబట్టి నీకు కూడా భార్య వియోగం తప్పదని శపించాడు. నీ శాపానికి నేను దోషులు పడుతున్నా, కానీ నేను చేయవలసిన పని నేను చేశా అన్నాడు. భగవంతుడు అలాగే ఉంటాడు. అందుకోసం ఈ ఈ అవతారంలో ఈ దుఃఖం అది గమనించాడు కాబట్టి, ఆ పురాణం తెలుసును కాబట్టి, ఎట్టి కలుష వ్రాతంబు లేకుండి నన్ భూమి కన్యక గిట్టులయ్యడిని. ఏ జన్మలోనో ఎవడి భార్యనో నేను వియోగానికి గురి చేసి ఉంటాను, భర్తని భయంకరమైన బాధ పెట్టుంటాను, అందుకని నాకు ఇది కలిగింది. లేదా విష్ణుమూర్తికి కూడా తప్పదండి. భారతదేశంలో ఉండే ఈ వైదిక నాగరికత ఉందే, భగవంతుని కూడా వదలడండి దుంపదగా. ఎవరైనా సరే చేసిన కర్మ అనుభవించవలసిందే. ఆది విష్ణువు చేత అవతారమెత్తించి కర్మ ఫలమొసంగు కర్మభూమి. మన ఎక్కడో టీవీలో అవసరమే పద్యాన్ని, వేదభూమి భారతదేశాన్ని గురించి పద్యం చెప్పండి అంటే, నీవే దైవం నిన్ను నీవెరుగుమా నీవే దైవంబని విశ్వమంతకు చాటు వేదభూమి, గుడి పావురాలకై తొడకోసి ఇచ్చిన భూమీసులేలిన పుణ్యభూమి, గుడి పావురాలకై తొడకోసి ఇచ్చిన భూమీసులేలిన పుణ్యభూమి, ఆది విష్ణువు చేత అవతారమెత్తించి కర్మఫలమొసంగు కర్మభూమి, కొల్లాయి గుడ్ల కొల్లాయితో శత్రుకోటిని తరిమిన జ జాతిపిత జనించు జన్మభూమి, కొల్లాయితో శత్రుకోటిని తరిమిన జాతిపిత జనించు జన్మభూమి, సహజముగ పండు నేలలు చాలగలిగి సహజముగ పండు నేలలు చాలగలిగి జీవధారలు ప్రవహించు చేవగలిగి, సహజముగ పండు నేలలు చాలగలిగి జీవధారలు ప్రవహించు చేవగలిగి, అతి పురాతన సంస్కృతి ఖ్యాతి గలిగి అతి పురాతన సంస్కృతి ఖ్యాతి కలిగి ధరణి నేలెడు స్వామి మా భరత భూమి. అంత గొప్పది ఈ భూమి. నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఆ మూడో పాదం నేనే ఎలా చెప్పానా అని. ఆది విష్ణువు చేత అవతారమెత్తించి కర్మఫలమొసంగు కర్మభూమి. నువ్వు దేవుడో జీవుడో నాకు అనవసరం, నా దృష్టిలో జీవుడు దేవుడు ఒకటే, మాది అద్వైతం సిద్ధాంతం. జీవుడైనా కర్మఫలం అనుభవించాల్సిందే, దేవుడైనా కర్మఫలం అనుభవించాల్సిందే. భృగు మహర్షి భార్య నీకు శత్రువు కావచ్చు, దేవతలకు శత్రువు కావచ్చు, ఆయనకి ఒక గొప్ప ప్రేమికురాలు, ఆయన అనన్యంగా ప్రేమించాడు ఆవిడ్ని. ఆవిడ నువ్వు దూరం చేసావు. ధర్మం కోసం చెయ్యి, అధర్మం కోసం చెయ్యి, చేసిన కర్మ అనుభవించక తప్పదు. రామావతారంలో చేసిన కొన్ని కర్మఫలాలు కూడా స్వామి కృష్ణావతారంలో అనుభవించాడు. సిద్ధపడే చేశాడు ఆ పనులు. వాలివధలో చూస్తాం మనం. సిద్ధపడే చేశాడు మొహమాటం వల్ల. అయితే కానీ తప్పది తప్పదది. కొన్ని జీవితంలో పరిస్థితులు అలాగే ఉంటాయి, తప్పది తప్పదది.
అక్కడ శంకించడానికి వీలు లేదు. అధర్మమైనా చెయ్యాలి కొన్ని సందర్భాలంతే, లేదా అవతల వాడు పోడు, ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటాడు. భారతం భారతం ధర్మం అంతా అదే. కృష్ణుడు దగ్గరుండి చంపించాడు భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, కర్ణుణ్ణి, దుర్యోధనుణ్ణి. వాళ్ళు వద్దంటుంటే గిల్లి చంపించాడు. అవతార పురుషుడు చేసే పని అంటే తప్పదు. అది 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 ద్వాపర యుగం, అక్కడ అలాగే జరగాలి. లేకపోతే ఆ భీష్ముడు ఎప్పటికుంటాడు పద్యాలు పాడుకుంటాను, ఆ ద్రోణాచార్యుడు ఎప్పటికీ ధనుస్సు వదిలిపెట్టాడు, ఆయన ఇస్తాడు ఉపన్యాసం కల్పవృక్షాల మీద. ఆ కర్ణుడు ఎప్పటికీ రథం రథం భూమిలో పడిపోతూ ఉంటే కారు టైరు బాగు చేసుకున్నట్టు ఇంకా బాగు చేస్తూనే ఉంటాడు, లారీ క్లీనర్లా కింద జాకీ పెట్టుకుని. ఈ జన్మకు చచ్చే రకాలు కాదండి వాళ్ళు. మరి అలా చేయకపోతే ధర్మోపన్యాసాలు ఇస్తారేమిటి? పాండవులు అన్యాయం చేశారు, కృష్ణుడు అన్యాయం చేశారు, తెలియక మాట్లాడే మాటలు ఇవన్నీ. అలా జరగకపోతే పని జరుగుతుందా? అక్కడ ధర్మాధర్మాల చర్చ కంటే కించిత్తు అధర్మం చేసినా సరే చంపే విధానంలో తేడా ఉంటే ఉండుగాక, అసలు చంపుతున్న దుర్మార్గుండా కాదా? వారికి కూడా రాముడు అదే సమాధానం చెబుతాడు. చంపుతున్న దుర్మార్గుండే అయినప్పుడు విధానాన్ని గురించి అంత చర్చ అక్కర్లేదు. కత్తెట్టి పొడిచామా, చెయ్యి పెట్టి కత్తి పెట్టి కుమ్మామా, వెనక న్యాయవాద న్యాయస్థానంలో కేసు చర్చిస్తున్నారట, వాడు ఇలా పొడిచాట, చచ్చేట వాడు. సరే అంతా కూడా కదా కేసు వాదిస్తుంటే న్యాయవాదులు తెలివి చాలా విచిత్రంగా ఉంటుంది, ఎవరేమనుకోకుండా ఉన్న విషయం చెబుతాం. చాలా విచిత్రం ఏంటంటే భాష, వాళ్ళ వాళ్ళ వాదన అంటే భాష అండి. నాబోటిగా న్యాయవాది కాకపోవడం దేశానికి అదృష్టం. అది వాళ్ళ భాష, వాళ్ళ భాషను పట్టుకుంటారండి వాడు. ఇప్పుడు కత్తితో పొడిచాడు కాబట్టి చచ్చాడు కాబట్టి మరణశిక్ష వేద్దామని చూస్తున్నాడు ఆ జడ్జి గారు. కుదరదండి, పుస్తకంలో ఏముందండి, పొడిస్తే అని ఉంది కదా, మా వాడు పొడవలేదండి కుమ్మాడు అన్నాడు. మరి అదేమిటి? పొడవడం వేరు, కుమ్మడం వేరు. మరి భాష ప్రకారం పొడవడం అంటే టక్కమని పొడవడం, కుమ్మడం అంటే ఇలా గుచ్చి అన్నాం. కుమ్మెట్ట పొడవలేదు కాబట్టి శిక్ష తగ్గించమన్నాడు. చచ్చినట్టు తగ్గించాడు జడ్జి గారు. ఎందుకంటే కుమ్మితే ఏం చేయాలో అక్కడ లేదు. ఇంత విచిత్రంగా ఉంటుంది లాయర్ల వాదన, మొహమాటం ఏమీ లేదు. అందుకే లాయర్ల మీద ఓ సామెత ఉంది, ఉన్నది కాబట్టి చెప్పేస్తా, పర్వాలేదు. వాదికి నష్టం, ప్రతివాదికి మొద నష్టం, లాయర్లది అదృష్టం, కోర్టు వారి ఇష్టం అన్నారు. వాదికి నష్టం అంట, ప్రతివాదికి మొద నష్టం. వాడు ఓడిపోయాడు కూడా, ఆ ఖర్చులు ఏడుపు రెండు మిగిలాయి. లాయర్ల అదృష్టం, ఏ కేసులు లేకపోతే వాళ్ళు బతకడం ఎలాగే ఇంత చట్రాలు వేసుకుని. కోర్టు వారి ఇష్టం, ఇక తీవ్రగా ఎలా ఉంటుంది, కుమ్మడమా పొడవడమా ఎవడు చెబుతాడు ఇప్పుడు? వాడిని మళ్ళీ పొడవమనాలి. వాడు చచ్చి ఊరుకున్నాడు, వీడు మళ్ళీ పొడవమంటే ఏం పొడుస్తాడు? ఒరే నువ్వు ఓసారి మళ్ళీ పొడవరా అంటే జడ్జి గారిని పొడుస్తాడు వాడు. ఇలాగే ఉంటుందండి ధర్మశాస్త్ర చర్చలో కడితే ప్రతీదీ ఇంతే. అందుకే కృష్ణుడు మొగమాట పడకుండా ముందు నేను చెప్పిన పని చేయి, యుద్ధం అయిపోయాక తీరిగ్గా కూర్చుని tv నైన్లో చర్చిద్దామని చెప్పాడు. కృష్ణుడితో రాముడితో అలాగే ఉంటుంది వ్యవహారం. అవతార పురుషుడైన వాడు అలా ఉంటాడు, కానీ ఒక మూడు గంటలు మీటింగ్ పెడతాడా?
ధర్మాధర్మాలు అంత సంక్లిష్టంగా ఉంటాయి. ఇగో ఇప్పుడు ఏ పాపము చెయ్యని రాముడు నేను ఏ పాపమో చేసి ఉండకపోతే ఎందుకు జరిగింది అంటున్నాడు. ఆయన చేసిన పాపం ఎవడో చెప్పుకున్నాం. నిజానికి అది పాపమా? అది మంచి పని చేసి తీరాలి. కానీ భృగు మహర్షి దృష్టితో చూస్తే అది నేరం. నువ్వు ఎవరైతే నీకేమయ్యా, నేను ప్రేమించిన మనిషి అన్నాడు. నిజమే, మరి ఆయనకు భార్య దూరమైంది, అంచేత నువ్వు అనుభవించు. స్వామి కొంగు పట్టాడు, రామావతారంలోనూ కొంగు పట్టాడు, కృష్ణావతారంలోనూ అంతే. కృష్ణుడిని దగ్గర పెట్టుకుని గాంధారి ఏడిచి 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 చివరి కృష్ణుడిని శపించింది. ఆయన ఏ రకంగా కారణమయ్యాడండి? స్వామి ఇలా కొంగు పట్టాడు, అమ్మ శాంతించు చాలు, నేను అనుభవిస్తాను, పాండవుల్ని వరకు. అంత ఔదార్యం ఉంటుంది పరమేశ్వరుని యొక్క అవతారంలో. అందుకని ఏడుస్తున్నాడు, ఏమీ పాపపు జన్మనాది, ఎట్టి కలుష వ్రతంబు లేకుండినన్ భూమి కన్యక గిట్టులయ్యడిని నా పుణ్యంబె పుణ్యంబుగా అని అక్కడ జటాయువుకి పది రోజుల పాటు పూర్తిగా కర్మకాండాలన్నీ చేసి అక్కడి నుంచి వెళ్ళాడు. చూడండి, ఇక్కడ కూడా మనం గమనించాల్సింది ప్రేమ. ఒక జీవి పట్ల తన కర్తవ్యాన్ని నిర్వర్తించడం కోసం సీతను వెతకడాన్ని కొద్ది రోజులు మానేశాడు. ఆ దుఃఖాన్ని కూడా పక్కనెట్టాడు. నువ్వు దుఃఖంలో ఉన్నావు కదా అని చేయవలసిన పనులు మానేయకూడదు. అది రాముడు విషయం మనకు చెబుతుంది. ఎంత దుఃఖంలో ఉన్నా సరే కొన్ని కర్తవ్యాలు ఉంటాయి, అవి చేసి తీరాల్సింది. మన దుఃఖం మనకున్నా సరే ఎంత దుఃఖపడ్డాడో మనం చూసాం ఇప్పటివరకు వియోగంలో గంట పట్టి దుఃఖపడుతూనే ఉన్నాడు. కానీ జటాయువు కర్మకాండ చేయాల్సి వచ్చేసరికి లక్ష్మణ అనవసరంగా పది రోజులు ఇక్కడ కూర్చుంటే సీత ఇంకా దూరం వెళ్ళిపోతుంది అని ఆలోచించాల. అది వేరే విషయం, ఇది వేరే విషయం. సీతను కాపాడడం కోసం ఆయన ప్రాణత్యాగం చేస్తే ఆయన కర్మకాండ చేయడం కంటే మన కర్తవ్యం ఏమిటయా, చేయాల్సిందే. అదే మనం దృష్టిలో పెట్టుకోవాలి. ప్రేమని పంచిపెట్టడానికి లోకంలో వేరే ఏమి ఉద్దేశాలే ఉండవండి. ప్రేమను పంచిపెట్టుటకు విశ్వమునందు కులము లేదు, ఏ మతము లేదు, జాతి అనంగలేదు. శ్రీరాముడు అరణ్యవాసమున శ్రీరాముడు అరణ్యమందు ఖగరాజును తండ్రిగా నాదరింపడే. శ్రీరాముడు అరణ్యమందు ఖగరాజును తండ్రిగా నాదరింపడే. ప్రేమకు సాటి లేదు కవి వీరుడా క్షేమము పోయి రమ్మికన్ అని సాగర ఘోషలో ఎక్కడో పద్యం రాశాను. శ్రీరాముడు లాంటి వాడు అరణ్యంలో ఖగరాజును తండ్రిగా భావించి అన్ని రకాల అంత్యక్రియలు చేశాడు.